అన్నింటికన్నా సర్వశ్రేష్టమైనటువంటిది, అత్యున్నతమైనటువంటిది, మనస్సుని, బుద్ధిని, సంస్కారాలని కూడా దివ్యంగా, శ్రేష్టంగా, పవిత్రంగా చేయగలిగినటువంటి శక్తి జ్ఞానానికి మాత్రమే ఉంది. అదే భగవంతుడిచ్చేటువంటి ఆ పరమ పవిత్ర జ్ఞానానికి మాత్రమే మన మనస్సుని నిర్మలంగా, స్వచ్ఛంగా, బుద్ధిని దివ్యంగా చేసేటువంటి శక్తి, సంస్కారాలని కూడా దైవీ సంస్కారాలుగా చేయగలిగినటువంటి శక్తి ఉంది. అలాగే నేను ఎవరు, నాది ఏంటి, నా స్వరూపం ఏంటి, నా స్వరూపము నేను ఆత్మను, ఈ శరీరం యొక్క రెండు కనుబొమ్మల మధ్య భ్రుకుటి స్థానంలో ప్రకాశించేటువంటి చైతన్యమైన అద్భుతమైనటువంటి సితారను, ప్రకాశ స్వరూపాన్ని, నేను ఆత్మను సచ్చిత్ ఆనంద స్వరూపాన్ని, నేను ఆత్మను ఈ శరీరానికి యజమానిని, మనస్సు బుద్ధికి కూడా యజమానిని. మరి ఆత్మనైన నేను ఈ జనన మరణ చక్రంలోకి రాకముందు పరంధామ నివాసిగా, శాంతిధామ నివాసిగా బ్రహ్మలోకంలో నా తండ్రి అయినటువంటి పరంపిత పరమాత్మ ఈశ్వరునికి అత్యంత సమీపంగా ప్రకాశిస్తూ జ్యోతి వలె వెలుగుతూ ఉన్నటువంటి ఆత్మను, సచ్చిత్ నిజానంద స్వరూపాన్ని, పవిత్ర స్వరూపాన్ని. మరి నా ఇల్లు అయినటువంటి ఆ పరంధామానికి, బ్రహ్మాండానికి ఎన్నో పేర్లు ఉన్నాయి. అలాగే మన్మోహిని దీది యొక్క పురుషార్థం కూడా ఎప్పుడు ముझे అబ్ ఘర్ జానా హై, ఈ విషయ వికార ప్రపంచం నుంచి కర్మఖాతానంతటినీ కూడా సమాప్తం చేసుకుని అత్యంత పవిత్రంగా నేను తిరిగి నా ఇంటికి వెళ్ళిపోవాలి అని ఆమె మనస్సులో, హృదయంలో ఎప్పుడూ అదే నశ ఉంటుంది. ఆ పరంధామం కోసమే శాస్త్రాలలో కూడా నతద్భాసయతే సూర్యో న శశాంకో నా పావకః యద్గత్వాని వర్తంతే తద్ధామ పరమం మమ అంటే ఆ పరమ పవిత్రమైనటువంటి ధామాన్ని ఏ సూర్య చంద్ర నక్షత్రాదులు అగ్ని కూడా ప్రకాశింపచేయాల్సినటువంటి అవసరం లేదు. అది ఎప్పుడూ స్వయంగా ప్రకాశిస్తూ ఉండేటువంటి అత్యంత ప్రకాశవంతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ధామము. దానినే ముక్తి అని, మోక్షము అని, కైవల్యము అని పిలుస్తారు. ఆ ముక్తి మోక్ష కైవల్య నిర్వాణాన్ని పొందడానికే ఎంతోమంది ఋషులు మహర్షులు కూడా సాధన చేసి భగవంతుని యందు లీనమై తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటిది అది పవిత్రమైనటువంటి ధామము.
దాన్నే ఇంకా ఎలా చెప్తారు అంటే, న తత్రో సూర్యో భాతి న చంద్ర తారకం నేమ విద్యుతో భాంతి కుతయోమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి. న తత్రో సూర్యో భాతి న చంద్ర తారకం నేమ విద్యుతో భాంతి కుతయోమగ్నిః. అంటే సూర్యచంద్ర సూర్యచంద్ర నక్షత్రాదులు ప్రకాశింపచేయాల్సినటువంటి అవసరం లేదు. అగ్ని కూడా ప్రకాశింపచేయదు. ఎందుకంటే అది అత్యంత ప్రకాశవంతమైనటువంటి ధామము. ఎవరి శక్తితో ఈ సూర్యచంద్ర నక్షత్రాదులు అగ్ని మొత్తం విశ్వము ప్రకాశవంతమవుతుందో అటువంటి అత్యంత శక్తిశాలి అయినటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈశ్వరుని యొక్క పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి స్థానము, అది స్వతంత్రంగా ప్రకాశించేటువంటి స్థానము. ఆ సర్వోన్నతమైనటువంటి సర్వశక్తి పరమాత్మ శక్తి కారణంగానే మొత్తం విశ్వం ప్రకాశిస్తుంది, అన్నీ ప్రకాశిస్తూ ఉన్నాయి. అటువంటి పరంధామము నా ఇల్లు. అటువంటి పరంధామానికి నూట ఎనిమిది పేర్లున్నాయి. ఇప్పుడు మనం వాటిని చూద్దాం. అందులో మొదటగా శాంతిధామము. ఆత్మ అత్యంత శాంతిపూర్వకమైనటువంటి స్థితిలో ఉంటుంది. రెండవది అనంతధామము. అది అనంతమైనటువంటి ప్రకాశంతో ప్రకాశించేటువంటి అనంతధామము. ఆత్మ ఆ అన్లిమిటెడ్ పీస్ స్థితిలో ఉంటుంది. ఇక మూడవది ఉన్నతోన్నతమైనటువంటి ధామము. నాలుగవది ఆత్మల యొక్క నివాస స్థానము, నిజధామము. ఐదవది ముక్తిధామము. ముక్తి అనగా దుఃఖ అశాంతి కర్మ బంధనాల నుంచి, విషయ వికార సంసారం నుంచి, వికారాల నుంచి, అవగుణాల నుంచి, దుర్గుణాల నుంచి ఆత్మ ముక్తి పొందుతుంది. అటువంటి ముక్తిధామము. ఆరవది మోక్షధామము. అనగా ఈ జనన మరణ చక్రం నుంచి ముక్తిని పొంది మోక్ష స్థితిలో ఉండేటువంటి మోక్షధామము. ఏడవది కైవల్యధామము అని పిలుస్తారు. ఎనిమిదవది నిర్వాణధామము. అనగా ఈ శబ్దం నుంచి, ఈ ఇంద్రియాల నుంచి, ఈ కర్మేంద్రియాల నుంచి, ఈ శబ్ద ప్రపంచ ధ్వని ప్రపంచం నుంచి అతీతంగా ఉండేటువంటి ధామము. ఎనిమిదవది పరంధామము. పరం అనగా అంతకంటే ఉన్నతోన్నతమైనటువంటి సర్వశ్రేష్టమైనటువంటి స్థానము ఇంకొకటి లేదు. పదవది పరమ పవిత్రమైనటువంటి ధామము. ఎందుకంటే సంపూర్ణ పరమ పవిత్రతా సాగరులైనటువంటి ఈశ్వరుని యొక్క నివాస స్థానము, ఈశ్వరుని యొక్క ఇల్లు. కాబట్టి ఆత్మలందరూ కూడా పరమ పవిత్రంగా ప్రకాశవంతంగా ఉండేటువంటి ధామము. పదకొండవది ప్రకాశధామము. దాన్ని ఏ సూర్యచంద్ర నక్షత్రాదులు ప్రకాశింపచేయాల్సిన అవసరం లేకుండా ప్రకాశించేటువంటి ధామము. ఆత్మనైన నేను అక్కడ అత్యంత ప్రకాశంగా ఉంటాను. పన్నెండవది శ్రేష్టాతి శ్రేష్టమైనటువంటి స్థానము. అక్కడ ఆత్మనైన నేను సర్వశ్రేష్ఠ స్థితిలో ఉంటాను. పదమూడవది శివధామము. శివపిత, శివ్ పరంపిత పరమాత్మ పాపకటేశ్వర్ సర్వశుభాలను ఇచ్చేటువంటి శివుని యొక్క స్థానము. పద్నాలుగవది చైతన్య మణిధామము. ఆత్మనైనటువంటి నేను చైతన్య స్థితిలో మణి సమానంగా ప్రకాశిస్తూ ఉంటాను కాబట్టి చైతన్య మణిధామము. పదిహేనవది నిస్సంకల్పధామము. ఎలాంటి సంకల్పాలు లేకుండా, మనసు బుద్ధి ఇంద్రియాలు లేకుండా నిస్సంకల్ప స్థితిలో ఉంటాను కాబట్టి అది నిస్సంకల్పధామము. పదహారవది విమోచనాధామము. జన్మ మృత్యు దుఃఖ అశాంతి అన్నింటి నుంచి కూడా విముక్తి స్థితిలో ఆత్మ ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి అది విమోచనాధామము. పదిహేడవది పరలోకము. పద్దెనిమిది ఆత్మల యొక్క పవిత్ర ప్రపంచము. పంతొమ్మిది అక్కడ నేను చాలా స్వీట్ సైలెన్స్లో ఉంటాను కాబట్టి అది స్వీట్ సైలెన్స్ అనుభూతిని చేయించేటువంటి పరంధామం. ఇరవైవది బ్రహ్మాండము. ఆత్మలన్నీ కూడా అండాకారంగా ప్రకాశిస్తూ పంచతత్వాలకి అతీతమైనటువంటి బ్రహ్మ మహాతత్వంలో ఉంటాయి కాబట్టి అది బ్రహ్మాండము. ఇరవై ఒకటి శివాలయము. సర్వోన్నతమైనటువంటి సర్వశక్తివాన్ అయినటువంటి పరమ పవిత్రమైనటువంటి విశ్వనాథుడైనటువంటి ఓంకారేశ్వరైనటువంటి ఈశ్వరుని యొక్క పరమ పవిత్ర స్థానం. ఆ తండ్రికి నేను కూడా అత్యంత సమీపంగా ఉంటాను. ఇరవై రెండవది డెడ్ సైలెన్స్తో ఉన్నటువంటి ప్రపంచము, సంపూర్ణమైనటువంటి నిశ్శబ్దము, మధురానుభూతితో ఉండేటువంటి నిశ్శబ్ద ప్రపంచము. ఇరవై మూడవది అమరలోకం. అమర్ అనగా ఆత్మ. ఈ మృత్యుకి అతీతంగా అనగా ఆత్మ అజర్ అమర్ అవినాశి, అది మరణించేటువంటిది కాదు కాబట్టి అమరలోకం. ఇరవై నాలుగవది బ్రహ్మలోకం. ఇరవై ఐదవది మూలలోకం, మూలవతనం, అన్నింటికీ ఆధారభూతమైనటువంటిది.
ఇరవై ఆరు ఆత్మల యొక్క సొంత ఇల్లు, ఆత్మల యొక్క స్వధామము. ఇరవై ఏడు ఈ ఆకారీ స్వభావానికి, ఆకారీ ప్రపంచానికి అతీతంగా ఆత్మలందరూ నిరాకార నిజానంద స్వరూపంలో ఉంటాయి కాబట్టి ఆ ఇరవై ఏడు నిరాకారీ ధామంగా పిలుస్తారు. ఇరవై ఎనిమిది బాప్కా ఘర్, తండ్రి యొక్క ఇల్లు. ఇరవై తొమ్మిది బ్రహ్మ మహాతత్వము. ఈ పంచతత్వాలకే ఇంత శక్తి ఉంటే ఆరవ తత్వమైనటువంటి ఆ బ్రహ్మ మహాతత్వానికి ఇంకా అత్యంత శక్తి ఉంటుంది. కావున ఇరవై ఎనిమిది తండ్రి యొక్క ఇల్లు, ఇరవై తొమ్మిది బ్రహ్మ మహాతత్వము, ముప్పై అండపిండ బ్రహ్మాండము. పరంధామాన్ని అండపిండ బ్రహ్మాండము అని పిలుస్తారు. తరువాత బేహద్దు కా ఘర్, ఆత్మల యొక్క ఇల్లు. అక్కడ ఎలాంటి హద్దు హద్దులతో కూడినటువంటిది ఏదీ లేదు, అన్నీ అన్లిమిటెడ్గా ఉంటుంది. తరువాత ముప్పై రెండు అది శివలోకము, ముప్పై మూడు అది శివపురి, ముప్పై నాలుగు ఫస్ట్ ఫ్లోర్, ముప్పై ఐదు మూలవతనము అని కూడా పిలుస్తారు. తరువాత ముప్పై ఆరు మణియోంక ఆఘార్ అనగా ఆత్మ మణి స్వరూపంలో ఆత్మలందరూ కూడా ఉండేటువంటి స్థానము. ముప్పై ఏడు జ్యోతికా ఘర్, ముప్పై ఎనిమిది పార్వతన్, అన్నింటికీ దూరంగా అతీతమైనటువంటి నిర్మలమైనటువంటి ధామము. ముప్పై తొమ్మిది చటాతత్వ, బ్రహ్మ మహాతత్వ, పంచతత్వాలకి అతీతమైనటువంటిది. నలభై అత్యంత దూరంగా ఉండేటువంటి స్థానము. నలభై ఒకటి సాత్వ ఆస్మాన్ అనగా ఈ సూర్య చంద్ర నక్షత్ర ఆకాశాది ప్రపంచానికి దూరంగా ప్రకాశించేటువంటి అత్యంతమైనటువంటి శ్రేష్టధామము. నలభై రెండు నిర్బంధన ధామం, ఎలాంటి బంధనాలు లేకుండా కర్మాతీత స్థితిలో ముక్తావస్థలో ఉండేటువంటి ధామము. నలభై మూడు నిశ్శబ్దం, సంపూర్ణమైనటువంటి నిశ్శబ్ద ధామము. నలభై నాలుగు పావన ధామము. నలభై ఐదు శుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి ఆత్మల యొక్క ఇల్లు. నలభై ఆరు పాక్ ధామం, ఆత్మ అత్యంత సంపూర్ణ పరమ పవిత్రతా స్థితిలో ఉండేటువంటి ధామము. నలభై ఏడు అనాది ధామము, మూలధామము. నలభై ఎనిమిది అవినాశీ ధామం, దానికి ఎలాంటి వినాశనం లేదు. నలభై తొమ్మిది అమూల్యమైనటువంటిది, విలువైనటువంటిది, లెక్క కట్టలేనటువంటిది అటువంటి ఇల్లు. యాభై దేహాతీర్థ దునియా, ఈ దేహము, దైహిక సంబంధాలు, దైహిక ఆకర్షణలు, దైహిక స్వభావ సంస్కారాలకి అతీతంగా మనస్సు బుద్ధి కూడా ఇమర్జ్ అయ్యుండి కాకుండా మనస్సు బుద్ధి కూడా మర్జ్ స్థితిలో ఉండేటువంటి దేహాతీర్థ స్థానము. యాభై దేహాతీర్థ స్థానం. యాభై ఒకటి కర్మాతీత ప్రపంచం. యాభై రెండు అదృశ్యమైనటువంటి ధామము. యాభై మూడు శూన్యధామము. యాభై నాలుగు గర్భగృహం. యాభై ఐదు గర్భకక్ష. అనగా ఆత్మ పూర్తిగా నిశ్శబ్దంగా ముక్తావస్థలో అంతర్ముఖిగా గర్భస్థానంలో మూలస్థానంలో ఉండేటువంటి ధామము. యాభై ఆరు శివ్ కా అత్యంత పవిత్ర ధామం. యాభై ఏడు విశ్రామస్థల్, ఈ జనన మరణ చక్రంతో కూడినటువంటి ఈ కర్మక్షేత్రంలోకి రాకముందు, ఈ దేహంలోకి ప్రవేశించకముందు కర్మేంద్రియాలకు అతీతంగా అత్యంత విశ్రామంగా ఉండేటువంటి స్థలం. యాభై ఎనిమిది ఆత్మల యొక్క నివాస స్థానము. యాభై తొమ్మిది ఉపరాం స్థలము, అన్నింటికీ అతీతంగా ఉపరాంగా అన్నింటికీ అతీతమైనటువంటి స్థానము. అరవై ఆరాం కా జగ, ఆత్మ విశ్రాంతి తీసుకుని ఒకటి తీసుకునేటువంటి స్థానం. అరవై ఒకటి రెస్ట్ హౌస్. అరవై రెండు ల్యాండ్ ఆఫ్ ఫ్రీడమ్, ఆత్మ సర్వస్వతంత్రంగా ముక్తావస్థలో మోక్షావస్థలో కైవల్య నిర్వాణ ధామం యొక్క అవస్థలో ఉంటుంది. అరవై మూడు లాల్ ప్రకాష్కి దునియా, ఎర్రటి ఎరుపుతో మెరుపుతో ప్రకాశించేటువంటి ఆత్మ కూడా జ్యోతి స్వరూపం, మహాజ్యోతి స్వరూపం, ఆనంద స్వరూపంతో ప్రకాశించేటువంటి ధామం. అరవై నాలుగు స్టిల్నెస్కి దునియా, ఆత్మ అలా సైలెన్స్గా స్టిల్నెస్తో ఏకాంత అవస్థలో ఉండేటువంటి ధామం. అరవై ఐదు వరల్డ్ ఆఫ్ డైమండ్స్, ఆత్మ బేదాగ్ హీరా, వజ్రంలా మెరుస్తూ ఉండేటువంటి, వజ్రంలాగా ఉండేటువంటి, వజ్రాలు ఉండేటువంటి అనగా ఆత్మ బేదాగ హీరాగా ఉండేటువంటి ధామము. అరవై ఆరు సచ్చా సచ్చా హరిద్వార్, భగవంతుడైనటువంటి ఈశ్వరుణ్ణి హరి అని పిలుస్తారు. అంటే జనన జన్మ జన్మాంతరాల యొక్క పాపాలన్నింటినీ భస్మం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి హరి ఉండేటువంటి ధామము. ఈ అసలైనటువంటి హరి పరంపిత పరమాత్మ ఈశ్వరుడు ఉండేటువంటి సత్య సత్య సత్యమైనటువంటి హరిద్వారము. అరవై ఏడు శక్తి యొక్క స్తోత్ర, సర్వశక్తులతో ఆత్మ ముక్తావస్థలో ఉండేటువంటి ధామం. అరవై ఎనిమిది సత్యమైనటువంటి ధామము. అరవై తొమ్మిది సదాశివధామం, ఆ సదాశివుడు ప్రకాశించేటువంటి పరమ పవిత్రమైనటువంటి ధామం. డెబ్బై ఒకటి చక్రం సే పరే ధామ్, కర్మచక్రం, దుఃఖ చక్రం, అశాంతి చక్రం, బంధనాల చక్రం, దేహం దేహం యొక్క స్వభావ సంస్కారాల బంధనాల నుంచి అతీతంగా, అన్ని చక్రాలకు అతీతంగా ఆత్మ ఏకదం సైలెన్స్ నిశ్శబ్దావస్థలో ఉండేటువంటి ధామం. డెబ్బై ఒకటి డిస్పాచ్డ్ ధామం, అంటే ఈ జనన మరణ చక్రం నుంచి అతీతంగా నా ఇంటికి నా తండ్రి ద్వారా తీసుకొని రాబడింది, నా తండ్రే నాకు దారి చూపించి పరంధామం దాకా తీసుకొని వస్తారు. డెబ్బై రెండు రుహానీ తీర్థస్థాన్, అదొక తీర్థస్థానం, ఆత్మలందరూ ప్రకాశించేటువంటి రుహానీ తీర్థస్థాన్. డెబ్బై మూడు అపవర్తిత ప్రపంచము, అంటే ఈ సాకార ప్రపంచాన్ని ఎప్పుడు పరివర్తన అవుతూనే ఉంటుంది. పరివర్తన ఈ ప్రపంచం యొక్క లక్షణం. కానీ మూలవతనం అలా కాదు, పరివర్తన అవ్వకుండా అపవర్తిత స్థితిలో ఉంటుంది. డెబ్బై నాలుగు ఎవరితోనూ ఏది ఇచ్చిపుచ్చుకునేటువంటి స్థితి ఉండదు. డెబ్బై ఐదు ఎలాంటి లిమిటేషన్స్ లేకుండా బేహద్దుగా ఉండేటువంటి ధామం. డెబ్బై ఆరు లాలిమాగర్ అనగా ఆత్మ ఎర్రటి ప్రకాశంతో మెరిసేటువంటి ధామము. డెబ్బై ఏడు అశరీరి ప్రపంచం. డెబ్బై ఎనిమిది బిందువొంక మెహఫిల్, ఆత్మ బిందు స్వరూప స్థితిలో జ్యోతిర్బిందువుగా పాయింట్ ఆఫ్ లైట్గా ప్రకాశిస్తూ ఉంటుంది. డెబ్బై తొమ్మిది దూరదేశం. ఎనభై స్వదేశం. ఎనభై ఒకటి అజబ్కి దునియా అనగా ఎప్పుడూ మెరిసేటువంటి సుందరమైనటువంటి ఉత్తమోత్తమ సర్వశ్రేష్ఠ ప్రపంచం. ఎనభై స్వదేశం. ఎనభై ఒకటి అజబ్కి దునియా. ఎనభై రెండు రుహానీ సితారోంకి దునియా, ఆత్మిక సితారలాగా ఆత్మ మెరుస్తూ ఉంటుంది కాబట్టి అలాంటి రుహానీ సితారల యొక్క ప్రపంచం. ఎనభై మూడు ఆలోక్, ఈ ప్రపంచం యొక్క ఏ విధమైనటువంటి స్థితి ఉండకుండా ప్రశాంత స్థితిలో ఉంటుంది. ఎనభై నాలుగు అతుల్యమైనటువంటి ధామము, దేంతోనూ పోల్చడానికి వీల్లేనటువంటి అసామాన్యమైనటువంటి అతుల్యమైనటువంటి ధామము. ఎనభై ఐదు అఖండమైనటువంటి ధామం. ఎనభై ఆరు అసలీగర్, ఆత్మల యొక్క అసలైనటువంటి ఇల్లు. ఎనభై ఏడు శ్రేష్టమైనటువంటి గొప్ప స్థానము, మనము పొందాల్సినటువంటి ముక్తి, మోక్షం, కైవల్యం పొందిన తరువాత పొందేటువంటి అతి గొప్ప స్థానము. ఎనభై ఎనిమిది సర్వోత్తమమైనటువంటి శిఖర్. ఎనభై తొమ్మిది ఊంచి చోటీ హై, ఉన్నతోన్నతమైనటువంటి పిలక స్థానంలో సర్వశ్రేష్టంగా ఉండేటువంటి స్థానము. తొంభై అంతిమ ఠికానా, ఈ కర్మక్షేత్రం నుంచి ముక్తి పొందిన తర్వాత అంతిమంగా ఆత్మ వెళ్ళి చేరుకునేటువంటి స్థానం. తొంభై ఒకటి ఫైనల్ డెస్టినేషన్, నా గమ్యస్థానం. తొంభై రెండు ఫ్లాలెస్ వరల్డ్, ఎలాంటి లోపాలు అవగుణాలు లేకుండా ఆత్మ వజ్రంలా డైమండ్లా మెరిసేటువంటి ధామం. తొంభై మూడు అన్కాన్షియస్ వరల్డ్. తొంభై నాలుగు అవ్యవహారిక ప్రపంచము, ఇక్కడ ఉండేటువంటి ఏ విధమైనటువంటి వ్యవహారాలు వ్యక్తము లేకుండా అవ్యక్త స్థితిలో ఉంటుంది. తొంభై ఐదు డిపార్చర్ లౌంజ్, అంటే ఆత్మ ఈ జనన మరణ చక్రంలోకి కర్మక్షేత్రంలోకి రావడానికి ముందు అక్కడే ఉంటుంది. తొంభై ఆరు శాంతికి సుఖూన్ వాలా దునియా, శాంతపూర్వకమైనటువంటి మీఠా మీఠా సైలెన్స్ని అనుభూతి చేసుకునేటువంటి ధామము. తొంభై ఏడు షోర్ ఆభావ్కి దునియా హై, ఇక్కడ ఉండేటువంటి ఏ శబ్దము కానీ ఏ ధ్వని కానీ ఏ ఆవాజ్ కానీ లేకుండా నిశ్శబ్దంగా ఉండేటువంటి ధామము. తొంభై ఎనిమిది ఆత్మ మిణుగురు పురుగు యొక్క ప్రకాశంలా, మిణుగురు పురుగు ఎలా ప్రకాశిస్తుందో అలా ప్రకాశించేటువంటి ధామం. తొంభై తొమ్మిది ప్రాకృతాతీత ప్రపంచం, ఈ పంచతత్వాలతో కూడినటువంటి ప్రకృతి ఏమీ ఉండదు. వంద మీఠాధామం అంటే చాలా మధురాతి మధురమైనటువంటి ధామము. నూట ఒకటి వానప్రస్థధామం. నూట రెండు విదేహీ ధామం, ఆత్మ దేహానికి అతీతంగా విదేహీ అవస్థలో ఉంటుంది కాబట్టి విదేహీ ధామం. నూట మూడు నిరాకార వృక్షం యొక్క ప్రపంచం. నూట నాలుగు స్టార్ వరల్డ్, ఆత్మ స్టార్లా ప్రకాశిస్తూ ఉంటుంది. నూట ఐదు ఉన్ముక్త ధామము.
అంటే చాలా ఉన్నతోన్నతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పాపాలన్నింటికీ అతీతంగా ఉండేటువంటి అపురూపమైన విశిష్టమైనటువంటి ధామము. నూట ఆరు టవర్ ఆఫ్ పీస్, శాంతి శిఖరం. నూట ఏడు అశోక్ లోక్, ఎలాంటి శోకము ఉండదు, శోకానికి అతీతమైనటువంటి అశోక స్థితిలో ఉండేటువంటి స్థానం. నూట ఎనిమిది ఎవర్ ప్యూర్ వరల్డ్, అత్యంత పరమ పవిత్రమైనటువంటి సర్వశ్రేష్టమైనటువంటి ఆత్మ నక్షత్రంలా విదేహీ స్థితిలో, అశరీరీ స్థితిలో, శాంతి స్థితిలో, శబ్దానికి అతీతంగా అవ్యక్త స్థితి లోపల ఉండేటువంటి అన్కాన్షియస్గా బేతాక్ హీరాగా ప్రకాశిస్తూ ఉండేటువంటి అత్యంత పరమ పవిత్రమైనటువంటి శివధామం, శివపురి, శివలోకం, చైతన్య శివాలయం.